భూకంపం ఎలా వస్తుంది? దీన్ని ఎలా కొలుస్తారు? ఎంత తీవ్రత ప్రమాదకరం? మయన్మార్, థాయిలాండ్లో ఇటీవల భారీ భూకంపం సంభవించింది. భూ ప్రకంపనలు ఎక్కువగానే జరగడంతో విధ్వంసం జరిగింది. కళ్ల ముందే భారీ భవంతులు, వంతెనలు కుప్పకూలిపోయాయి. ప్రజలు ప్రాణభయంతో పరుగులు తీశారు. అయితే ఇటీవల కాలంలో తరచూ భూకంపాలు సంభవిస్తున్నాయి. భారతదేశంలో కూడా భారీ స్థాయిలో కాకున్నా చిన్న చిన్న భూకంపాలు వస్తూనే ఉన్నాయి. ఇటీవల మధ్యప్రదేశ్లో భూకంపం వచ్చింది. అంతకుముందు తెలుగు రాష్ట్రాల్లో భూ ప్రకంపనలు వచ్చాయి. ఈ నేపథ్యంలో భూమి ఎందుకు కంపిస్తుంది? భూకంప తీవ్రతను ఎలా కొలుస్తారు? భూకంప సమయంలో రక్షణ చర్యల గురించి ఇప్పుడు తెలుసుకుందాం. భూకంపం ఎలా వస్తుంది? భూకంపం ఒక ప్రకృతి వైపరీత్యం. ఇది భూమి ఉపరితలం కింద టెక్టానిక్ ప్లేట్ల కదలికల వల్ల వస్తుంది. ఈ ప్లేట్లు ఒకదానితో ఒకటి ఢీకొన్నప్పుడు లేదా ఒకదానిపై నుంచి ఇంకొకటి జారినప్పుడు అసాధారణంగా శక్తి విడుదలవుతుంది. దీనివల్ల భూమి లోపల చాలా మార్పులు సంభవించి కదలికలు వస్తాయి. ఇలా భూమిలో కిలోమీటర్ల లోతులో జరిగే ప్రక్రియల వల్ల భూకంపం వస్తుంది. భూకంప తీవ్రత ఎలా కొలుస్తారు? భూకంప తీవ్రతను రిక్టర్ స్కేల్పై కొలుస్తారు. ఈ స్కేలు భూకంప శక్తిని సున్నా నుంచి పది మధ్య కొలుస్తుంది. అయితే భూమిపై పది రిక్టర్ స్కేలు భూకంపం రావడం అసాధ్యమని భావిస్తారు. సున్నా నుంచి ఒకటి పాయింట్ తొమ్మిది సిస్మోగ్రాఫ్ ద్వారా మాత్రమే తెలుస్తుంది. రెండు నుంచి రెండు పాయింట్ తొమ్మిది చాలా తేలికపాటి ప్రకంపనలు సాధారణంగా ప్రజలు గుర్తించలేరు. మూడు నుంచి మూడు పాయింట్ తొమ్మిది తేలికపాటి ప్రకంపనలు ట్రక్కు వెళ్ళినప్పుడు కదిలే కదలికల్లా ఉంటుంది. నాలుగు నుంచి నాలుగు పాయింట్ తొమ్మిది కిటికీలు కదలొచ్చు, వస్తువులు పడిపోవచ్చు. ఐదు నుంచి ఐదు పాయింట్ తొమ్మిది ఫర్నిచర్ కదలొచ్చు, కొద్దిపాటి నష్టం జరగవచ్చు. ఆరు నుంచి ఆరు పాయింట్ తొమ్మిది భవనాల పునాదుల్లో పగుళ్లు రావచ్చు, గోడలు కూలిపోవచ్చు. ఏడు నుంచి ఏడు పాయింట్ తొమ్మిది పెద్ద భవనాలు కూలిపోవచ్చు, పైపు లైన్లు పగిలిపోవచ్చు. ఎనిమిది నుంచి ఎనిమిది పాయింట్ తొమ్మిది వంతెనలు, ఎత్తైన భవనాలు, రోడ్లు బాగా దెబ్బతినవచ్చు. తొమ్మిది లేదా అంతకంటే ఎక్కువ వినాశనం చాలా ఎక్కువగా ఉంటుంది. భూమి ఊగుతున్నట్లు కనిపిస్తుంది. సునామీ వచ్చే అవకాశం ఎక్కువ. భూకంపాన్ని ముందుగానే పసిగట్టడం సాధ్యమేనా? ప్రస్తుతం భూకంపం ఎప్పుడు ఎక్కడ వస్తుందో ఖచ్చితంగా చెప్పడానికి శాస్త్రీయ పద్ధతి ఏదీ లేదు. అయితే యునైటెడ్ స్టేట్స్ జియోలాజికల్ సర్వే వంటి సంస్థలు గతంలోని కొన్ని గణాంకాలు, భౌగోళిక పరిస్థితుల ఆధారంగా భూకంపాలు వచ్చే అవకాశం ఉన్న ప్రాంతాలను అంచనా వేయవచ్చు. అంటే భూకంపం ఎప్పుడు వస్తుందో చెప్పడం సాధ్యం కాదు, కానీ ఏ ప్రాంతాల్లో ఎక్కువగా వస్తాయో మాత్రం చెప్పవచ్చు. భూకంపం నుంచి రక్షించుకునే ముందస్తు చర్యలు: బలమైన భూకంప నిరోధక భవనాలను నిర్మించాలి. భూకంపం వచ్చినప్పుడు బహిరంగ ప్రదేశాల్లోకి వెళ్ళాలి. ఎత్తైన భవనాలకు దూరంగా ఉండాలి. ఇంట్లో బరువున్న వస్తువులను బాగా కట్టి ఉంచాలి. భూకంపం ఒక ప్రకృతి వైపరీత్యం కాబట్టి అవగాహన, సరైన జాగ్రత్తలతో నష్టాన్ని తగ్గించవచ్చు.